మొట్టమొదటి రంజాన్ పండుగ కార్పొరేషన్ తరఫున ఏర్పాట్లు కూడా ఘనంగా జరిగినాయి.
मालूम होगी। और खुसूसी अस्सलाम वालेकुम बुजुर्ग भाइयों दोस्तों, शहरियान महबूब नगर को ईद उल फितर की ईद की मुबारकबाद पेश करते हैं।
ఎన్నో సంవత్సరాల నుంచి ముస్లిం సోదరులు కోరుకున్నట్టుగా ఆ ర్యాంపు బదులు ఈ రోజు పకడ్బందీగా మెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, షామియానాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈద్గా మైదానం కొరకు కోటిన్నర రూపాయలు మేము శాంక్షన్ చేసినాం.
और थोड़े खुसूसी इंसान का मैं शुक्रिया अदा करता हूँ, जिसमें हमारे सिराज कादरी साहब है, सादुल्ला साहब है और इब्राहिम साहब है।
దాన్ని కూడా తొందరలోనే టెండర్లు ప్రకటించి వచ్చే సంవత్సరం లోపల దీన్ని సుందరంగా తీర్చిదిద్దుతాం. ముఖ్యంగా మహబూబ్ నగర్ చరిత్రలో అన్ని వర్గాల ప్రజలు మైనార్టీ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలపడానికి ఈద్గా మైదానం దగ్గరకు వచ్చి వాళ్ళ గ్రీటింగ్స్ చెప్తారు.
इन्होंने इन्होंने साथ दिया है तामीरी काम में। कलरिंग का काम हुआ है, बाबूता का इसका काम पूरा हुआ है, बहुत मेहरबानी है।
మత సామరస్యానికి ప్రతీక మహబూబ్ నగర్ పట్టణం. హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఇంకా ఇతర మతాలకు చెందిన వాళ్ళు కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఒక సంప్రదాయాన్ని మన పెద్దలు మనకి ఇచ్చారు.
और मेरे भाइयों, तामीरी काम जो है, मैं एम एल ए साहब से, उबैद भाई से भी मैं गुजारिश करता हूँ, इस काम को सामने के नीचे के हिस्से के दो हजार फीट दूर से रिटेनिंग वाल तैयार किया जाए और उसके ऊपर ड्रेन निकालें, उसको ड्रेन आगे फेंका कर जो है ना तामीरी काम करेंगे तो इस काम को करेंगे।
వాటిని గౌరవిస్తూ ఈరోజు అన్ని సంప్రదాయాలను గౌరవిస్తూ అందరం ఒక కుటుంబం లాగా కలిసి ఉండాలన్న మెసేజ్ ఈ రంజాన్ ద్వారా మహబూబ్ నగర్ ప్రజలకు ఇస్తున్నాం. నిన్న ఉగాది సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా హిందూ సోదరులకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్పారు.
और एम एल ए साहब से गुजारिश है कि शादी खाने की जो लोग खर्चो करो अच्छा नहीं, पब्लिक में बहुत महंगी महसूस है।
రంజాన్ పండుగ కొరకు హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు కూడా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపి వాళ్ళ ఇళ్లకు పోయి భోజనాలు, షీర్ కుర్మా తాగే సంప్రదాయం ఉంది.
मैं इससे ज्यादा क्या अर्ज कर रहा हूँ। शुक्रिया, खुदा।
దాని కొనసాగింపుగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నలభై ఐదు కోట్ల రూపాయలతోటి మైనారిటీస్ సంక్షేమం కోసం మనం ఖర్చు పెట్టబోతా ఉన్నాం. చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ ఒక్క సంవత్సరంలో అవన్నీ కూడా పూర్తి చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మైనారిటీ వర్గాల సంక్షేమానికి పెద్ద ఎత్తున కృషి చేస్తుందన్న సంకేతాన్ని కూడా ఇవ్వదలుచుకున్నాం. ఇప్పుడు యువ వికాసం మొదలు కాబోతా ఉంది. అన్ఎంప్లాయిడ్ మైనార్టీ యువకులకు, యువతి యువకులకు నాలుగు లక్షల రూపాయల దాకా సెవెంటీ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
औज़ुबिल्लाहि मिनश्शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।
కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరి కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో జీవించే సదుపాయాన్ని ప్రభుత్వం కల్పిస్తాం.
तमाम मुसल्लियों को।